హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు 20,000 రూపాయలు విడుదల చేయబోతున్నారు. మనకు డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఏప్రిల్ 26వ తేదీన వీళ్ళందరి బ్యాంక్ ఖాతాల్లోకి 20,000 రూపాయలు విడుదల చేస్తారు. సో ఎవరి ఖాతాల్లో ఈ డబ్బులు జమ అవుతాయి, అసలు ఈ పథకం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మత్స్యకారులకు ఈ వేసవిలో ఊహించని శుభవార్త. మళ్ళీ సీఎం కుర్చీలో కూర్చున్న నారా చంద్రబాబు నాయుడు గారు మత్స్యకార కుటుంబాలకు బంపర్ గిఫ్ట్ ఇచ్చారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక్కొక్క మత్స్యకార కుటుంబానికి 20,000 రూపాయలు నేరుగా ఖాతాల్లో జమ చేయనున్నారు. తీర ప్రాంతంలోని వేలాది కుటుంబాలకు ఇది మిగిల్చే ఆర్థిక ఉపశమనం మాటల్లో చెప్పలేనిది. ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించిన రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు మాట్లాడుతూ, చేపల వేట నిషేధ కాలంలో మత్స్యకారులకు ఎదురయ్యే ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఇచ్చిన 10,000 రూపాయల సహాయాన్ని డబుల్ చేసి 20,000 రూపాయలు చేయడం ఇది తొలిసారి అని వివరించారు. అయితే ఇది ఒక సహాయం కాదు, ఇది మత్స్యకారుల జీవితాల్లో కొత్త ఆశ, భద్రతకు నాంది అని ఆయన భావం వ్యక్తం చేశారు. ఈ నెల 26వ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మో మత్స్యకార గ్రామాన్ని సందర్శించి లబ్ధిదారులకు ఈ ఆర్థిక సహాయాన్ని అందించనున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా నిర్వహించనున్నారు. ముఖ్యమంత్రి చేతుల మీదుగా బ్యాంక్ ఖాతాల్లో నేరుగా డబ్బు జమ చేయడం విశేషంగా నిలవనుంది. మత్స్యకారుల పట్ల ప్రభుత్వానికి ఉన్న గౌరవాన్ని ఇది చాటి చెప్పే ఘటన అని మంత్రి నిమ్మల తెలిపారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.